Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మీటర్ రీడర్ల సమస్యలు పరిష్కరించాలని డిఈ కార్యాలయం ఎదుట నిరసన. రాష్ట్ర వ్యాప్తంగా మీటర్ రీడర్లు సమస్య పరిష్కారం కోసం మంగళవారం గుత్తి విద్యుత్ డిఈ కార్యాలయం వద్ద అనంతపురం జిల్లా అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. వారు మాట్లాడుతూ వెంటనే మీటర్ రీడర్ల సమస్యలు పరిష్కరించాలని తెలిపారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని విద్యుత్ అధికారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం, జిల్లా కార్యవర్గ సభ్యుడు రంగస్వామి, ఉపేంద్ర, మదన్మోహన్, కృష్ణ, శశిమల్లి, గుత్తి గుత్తి లక్ష్మీనారాయణ, సుధీర్, గుంతకల్ మీటర్ రీడర్లు పాల్గొన్నారు.
A I T U C, A I T U C, We want justice. We want justice. We want justice. Metre రీడర్లకు ఉద్యోగ భద్రత, మీటర్ రీడర్ల
వర్ధిల్లాలి. సమాన పనికి సమాన వేతనం.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. మీటర్ రీడర్ల ఐక్యత, మీటర్ రీడర్ల ఐక్యత. ఎస్క్రో అకౌంట్ ద్వారా జీతాలు వెంటనే, ఎస్క్రో అకౌంట్ ద్వారా జీతాలు వెంటనే, ఎస్క్రో అకౌంట్ ద్వారా జీతాలు వెంటనే. సీఎం మీటర్ రీడర్స్ ఐక్యత.
జస్టిస్.
అమలు చేయాలి. అమలు చేయాలి. చెల్లించాలి.